కూలి చేసుకొని బతికిన వాళ్ళమే, అట్లా కూలైనా చేసుకొని బతుకుతాం కానీ తిండి లేక సస్తున్నాం సారు అని చెప్పి ఆమె ఫోన్ చేసి మాట్లాడింది. మన రామచంద్ర గ్రామ పంచాయతీ కార్మికుని భార్య. లేదు తల్లి, మీకు జీతాలు ఖచ్చితంగా వస్తాయి, జీతాలు రావాలని కొట్లాడుతున్నాము, ఈరోజు కూడా ధర్నా పెట్టినాము, నీవు అట్లా అనుకోకు అని చెప్పి మాట్లాడడం జరిగింది. ఆమె మాట్లాడిన ఒక 15 నిమిషాలకు మా తలుపు కొట్టిండ్రు తెల్లవారుజామున 5 గంటలకే పోలీసు వాళ్ళు వచ్చి. పోలీసు వాళ్ళు వచ్చి తలుపు కొట్టి, సార్ నిన్ను అరెస్ట్ చేస్తున్నాం, ఇట్లా మంత్రులు వస్తున్నారు కదా సార్ వాళ్ళు చెప్పిండ్రు, నిన్ను అరెస్ట్ చేస్తున్నాం సార్, స్టేషన్కి రమ్మన్నాడు సారు, ఎస్ఐ సారు అని చెప్పి అడిగిండు. నేను వాస్తవంగా ఇట్లా అవుతుందని మన కార్యక్రమం ఉందని నిన్నగాక మొన్న డిఎస్పితో మాట్లాడి, నిన్నగాక మొన్న డిఎస్పితో మాట్లాడి ఇట్లా సంగతి మాది గ్రామ పంచాయతీ కార్మికులది కార్యక్రమం ఉంది, తర్వాత డిప్యూటీ సీఎం వస్తున్నాడంట, వినతి పత్రాలు ఇస్తాం, దరఖాస్తులు ఇస్తాం, అనుమతి ఇవ్వండి అన్న. అంటే సరే మంచిది ఆంజనేయులు, సంఘానికి 5 మంది పేర్లు ఇవ్వండి ఎస్ఐకి, అట్లే తోలిస్తాము అని చెప్తే మీటింగ్ అయిపోయినాక తోలిస్తామని. నిన్న రాత్రి 9 గంటలకు సిఐ ఫోన్ చేసి, సిఐ ఫోన్ చేసి ఆయన ఏమంటాడంటే, ఆంజనేయులు గారు వినతి పత్రాలు ఇవ్వడానికి లేదు, అవకాశం లేదు, ఆడ చాలా హడావుడి ఉంటుంది, మీటింగ్ అవుతుంది, కాబట్టి మీ సమస్యలకు సంబంధించి ఇబ్బంది అవుతుంది, కాబట్టి మీరు ఆ పని చేయకండి అన్నాడు. కడుపులో కాలుతుంది, 5 నెలల నుంచి జీతాలు లేవు, మరి ఎవడిస్తాడు అని అడిగాను. ఎవడిస్తాడు? ఆ జీతాలు లేకపోతే జీతాల గురించి చెప్పనికే మాకు ఆకలి పోయిన తిండి పెట్టు పని చేపించుకుంటున్నాం అని అడగనికే కూడా లేదా సార్ అని చెప్పారంటే, సరే సరేలే ఓ ఇద్దరికి అయితే చూస్తా అని అన్నాడు. సరే మంచిదని పెట్టేసి మళ్ళీ పొద్దున్నే పోలీసు వాళ్ళు వచ్చిండ్రు, ఎస్ఐ మాట్లాడుతున్నాడు, లేదు డిఎస్పి దగ్గర ఉండా, డిఎస్పి సారు నిన్ను దొరకరామన్నాడు. నేను రాను, నేను రాను, నేను కార్యక్రమం మాది 12, 12:30కు అని అన్నారు. ఇప్పటికే నేను చిన్నారెడ్డితో మాట్లాడినా, మేఘారెడ్డితో మాట్లాడినా, జూపాలితో మాట్లాడినాం, అందరితోనే మాట్లాడినాం, వినతి పత్రం ఇచ్చారు, లాస్ట్కు అన్నారు. కాబట్టి మేము వినతి పత్రం ఏనికి వస్తామో అప్పటికి వస్తాం, ఇప్పుడు కాదు. కాబట్టి మీరు సంబంధించి ఆ పద్ధతిలో ఇబ్బంది పెడితే తర్వాత ఇబ్బంది అవుతుంది అని చెప్పింది. అంటే అట్లయితే ఫోటో దిగు, నిన్ను మేము అరెస్ట్ చేసినట్టు ఫోటో దిగుతామని ఇంటికాడ గేట్ కాడనే నిలబడి పోలీసులు ఫోటో తీసుకొని పోయింది. నేను పోయి తయారైతుంటే మళ్ళా ముగ్గురు సివిల్ డ్రెస్లో వచ్చి కూర్చున్నారు. కాబట్టి వాళ్ళు సంబంధించి నేను తిని టిఫిన్ చేసి ఎట్లా లేట్ ఉంది కదా, ఈ పోలీసు వాళ్ళు ఎమ్మడి పడతారు, మళ్ళీ కార్మికులు దొరికిపోతే కొంతమంది ఉంటారు, ఆ టైంలో కాదు లేట్గా పోవాలి అని చెప్పి నేను లేట్గా తయారయ్యి వస్తుంటే ఏడిపోతున్నారు సార్ అని చెప్పి వచ్చి ఇద్దరు పోలీసు వాళ్ళు అడిగింది. ఇట్లా సంగతి పార్టీ ఆఫీస్కి వస్తున్నాము, సిఐటి ఆఫీస్కి వస్తున్నాము, ఇట్లా సంగతి ఏంటంటే నీ ఎమ్మడి ఉన్నామని చెప్పింది మాకు సారు, నిన్ను ఫాలో కావన్నారు, నీవు ఏడ ఉంటే ఆడ ఉన్నామన్నారు, మమ్మల్ని పంపించిండ్రు. ఈ రోజు అంతా నీ డ్యూటీ వేసింది మాకు అన్నాడు. మీరు ఏమన్నా డ్యూటీ వేసుకోండి, మేము మమ్మల్ని మంచిగా వినతిపత్రం ఎన్నికే అవకాశం ఇస్తేనేమో మాదేదో మేము మాట్లాడుకొని వెళ్ళిపోతాం. వినతి పత్రం ఎన్నిక అవకాశం అయిపోతే టామ్ టామ్ లేపుతాం, దేనికైనా మేము సిద్ధమే. అంటే మీరు ఆఫీస్కి పోతే ఆఫీస్ ఎక్కడ సార్, నేనేం చెప్పను, నేను పోతున్నాను చక్కగా వచ్చి.